Hey guys, welcome to our channel Miracle Family. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 6 o'clock start అయినటువంటి వ్లాగ్ అండి. 6 to 10 వరకు vlog and preparation vlog, afternoon section. Early morning 3 o'clock లేచాను. యాక్చువల్గా 3 o'clockకే వ్లాగ్ తీద్దాం అనుకున్నా, కానీ ఇంకా మార్నింగ్ కూడా మనం వ్లాగ్ ఎందుకు అవసరమా అన్నట్టుగా నేను తీయలేదు. సో ఎవరికైనా ఖచ్చితంగా తీయండి అక్క అంటే మాత్రం ఖచ్చితంగా తీస్తాను నేను. ఎందుకంటే టైం టేబుల్ ఇచ్చిన చూడు, ఆ టైం టేబుల్ ప్రకారం నేను ఫాలో అయ్యి చదువుతున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్లో చాలామంది DSC notification వస్తుందా, అలాగే TETకి DSCకి ఎలా ప్రిపేర్ అవుతున్నారు అక్క, లేదంటే gurukula నోటిఫికేషన్ వస్తుందా, మోడల్ స్కూల్ ఉంటుందా, ఏముంటుంది, ఎలా ఉంటుంది అని చెప్పేసి చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. అలానే హౌస్ వైఫ్గా ఉంటూ కూడా చదవడం అనేది సపోర్ట్ లేకుండా చాలా కష్టం అక్క అని చెప్పేసి కూడా అడిగారు. సో వాటికి నేను ఒకసారి ఈ వీడియోలో చిన్న క్లారిటీ ఇస్తాను, అలాగే మీకు మంచి మోటివేషన్ ఇచ్చినట్టుగా కూడా ఉంటుంది. సో కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క మోటివేషన్ వీడియో మీకు వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ స్టార్ట్ చేసిన వ్లాగు మార్నింగ్ 6 o'clock అయితే నేను ఇక్కడ మొత్తం వంట అన్ని కంప్లీట్ చేసుకొని పాపకి లంచ్ బాక్స్ కూడా ఇక్కడే కట్టేసేస్తున్నాను. ఎందుకంటే నాకు మార్నింగ్ 10 వరకు నేను వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలా. హౌస్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ప్రిపరేషన్కి 10కి కూర్చుంటే నాకు 3 వరకు 4 వరకు టైం దొరుకుతుంది. మధ్యలో రెస్ట్ తీసుకోవడానికి ఒక 1-2 అవర్స్ దొరుకుతుంది కాబట్టి సో అందుకు నేను ఇక్కడనే ఎర్లీ మార్నింగ్ చేస్తున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. సో ఫస్ట్ నేను ప్రిపేర్ అవుతుంది దేనికి ప్రజెంట్ అనేది మీకు ఒక క్లారిటీ ఇస్తాను. నేను ప్రజెంట్ ప్రిపేర్ అవుతున్న tet ఉంది కాబట్టి జనవరిలో జస్ట్ 40 డేస్ ఉంది. ఇక్కడ ఉన్న సిలబసే ఇప్పుడు ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషను మనకి గురుకులాలో ఉంటుంది, మోడల్ స్కూల్లో ఉంటుంది, అలాగే TETలో ఉంటుంది. అలాగే కాంటెంట్ కూడా గురుకులాలో ఉంటుంది, మోడల్ స్కూల్లో ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. సో వీటన్నిటికీ కంపేర్ చేసుకొని చదివితే మనకి ఈజీగా నాకు సిలబస్ ఆల్రెడీ ఇక్కడ వన్ టైం అవ్వాలి అనే టార్గెట్తోని నేను ప్రజెంట్ అయితే ఎక్కువగా ఫోకస్ చేసింది psychology and prospective education and methodology. So వీటిని ఎందుకు ఎక్కువ చదువుతున్నా అని కూడా చెప్తాను. TETలో ఎక్కువగా సైకాలజీ ఉంది, సైకాలజీ ఉంది కాబట్టి సో సైకాలజీలో స్కోర్ చేసుకోవాలి, మార్క్స్ మనకు రావాలి అని అంటే మాత్రం నేను సైకాలజీ నుంచి చదవాలి కాబట్టి సో ఈ సబ్జెక్ట్స్ని కవర్ చేస్తూ కంటెంట్ కూడా 6th 7th ఇట్లా Telugu medium plus English medium రెండు బుక్స్ గ్యాదర్ చేసి పెట్టుకున్నాను. రెండు బుక్స్ను కంపేర్ చేస్తూ చదువుతున్నాను. తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఎందుకు పెట్టుకున్నారు అక్క అని అంటే ఇప్పుడు నేను కూడా బేసిక్ నుంచి తెలుగు మీడియంలో చదివి వచ్చిన దాన్ని, ఇంటర్ డిగ్రీ నుంచి ఇంగ్లీష్ మీడియంలోకి వచ్చిన దాన్ని. సో అట్లా నాకు కూడా కొన్ని టర్మినాలజీస్ కొన్ని ఏమన్నా ఇంకా డౌట్ ఉంటే ఇప్పుడు మనం మళ్ళీ బేస్ నుంచి చదువుతున్నాం కాబట్టి పర్ఫెక్ట్గా నేర్చుకుంటే రేపటి రోజు నేను టీచ్ చేసిన 10th పిల్లలకు కూడా నాకు కూడా పర్ఫెక్ట్గా అవుతుంది కదా. సో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లోకి వెళ్ళినా, గురుకులాకి వెళ్ళినా, మోడల్ స్కూల్ ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చినా కూడా వీటికి కంపేర్ చేసుకోవడానికి బాగుంటుంది. సో మీకు ఒక డౌట్ అనేది క్లారిటీ అయ్యింది అనుకుంటున్నాను. ఇక్కడ ఏంటి అని అంటే టెట్కు ప్రిపేర్ అవుతున్నానా, డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నానా? సో ఇక్కడ టెట్టా, డిఎస్సియా, గురుకుల అనేది కాకుండా మనకున్న సబ్జెక్ట్స్ మాత్రం యాజ్ టీజ్గా అన్నిట్లలో ఉన్నాయి. సో మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది tet కాబట్టి టెట్లో స్కోర్ పెంచాలి అని అంటే సైకాలజీ, పర్స్పెక్టివ్ వీటి మీద ఎక్కువ మెథడాలజీ మీద కొన్ని ఫోకస్ చేసుకొని కాంటెంట్ మీద చేసుకుంటే మిగతాయి ఏం కాదు. సో బుక్స్ వచ్చేసి, బుక్స్ నేను యూజ్ చేస్తున్న అన్ని Telugu academy books and school books. Next టెట్లో ఉన్న తెలుగుకు ఇంగ్లీష్కు ఏం చేస్తున్నానంటే ఆన్లైన్లో ఉన్నటువంటి వాళ్ళు కొందరు వాట్సాప్ గ్రూప్లలో Telugu books, school books, SCERT, English books పెడుతున్నారు, పీడిఎఫ్స్. సో వాటిని డౌన్లోడ్ చేసుకున్న అవి లింక్స్ నేను మీకు కింద వీడియోలో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి ఎవరికన్నా. ఎందుకంటే ఇప్పుడు తెలుగు టెక్స్ట్ బుక్స్ కూడా మనం గ్యాదర్ చేయలేం కదా ఇంత తక్కువ టైంలో, tet కోసం ఇవి ఓన్లీ, ఓకేనా? సో మీరు ఆంధ్ర వాళ్ళు ఎవరన్నా మన వాళ్ళు ఉంటే డిఎస్సికి ప్రిపేర్ కండి. డిఎస్సి దగ్గరలో ఉంది కాబట్టి మెథడాలజీ మీద, కంటెంట్ మీద ఎక్కువ ఫోకస్ చేసి ప్రిపేర్ అవ్వండి. అలాగే ప్రాస్పెక్టివ్స్ కూడా కొంచెం మంచి ఫోకస్ చేసి ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి గురుకుల అండ్ మోడల్ స్కూల్ ఉంటుందా అక్క అని చెప్పేసి అడగరు. గురుకుల మోడల్ స్కూల్ డిఎస్సి ఇప్పుడు ఈ ఇయర్లోనైతే కాకుండా నెక్స్ట్ ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్లో ఎండ్ లోపల మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మనకు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తే మనకి ఎందుకు, ఫస్ట్ మనం preparation స్టార్ట్ చేయండి, మీకే బెటర్ కదా. ఇప్పుడు లాస్ట్ టైం ఏమైంది, మనం నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేసుకుంటా, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 2 మంత్స్లో అయ్యో మన సిలబస్ కాలేదు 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 అని ప్రిపేర్ అయ్యి హడావిడిలో సగం చదివి సగం చదవలేం. కాబట్టి ఇప్పుడు మనకు నోటిఫికేషన్ రావడంతో మనకు సంబంధం కాదు, మనకు కావాల్సింది ఏంది, ఒకటే జాబ్ కదా. మన జాబ్ కోసం మనం పర్ఫెక్ట్గా ఇట్లా ఒక యుద్ధం కొద్ది అన్నీ సిద్ధం చేసుకొని ఎట్లా పోతారో అదేవిధంగా ఇక్కడ అన్నీ ప్రిపేర్ అయ్యి రెడీగా ఉంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం రివిజన్లు ఉండాలి. అది నా టార్గెట్. ఇప్పుడు టీజీటీ ఖచ్చితంగా మోడల్ స్కూల్స్ వస్తాయి, అది ఒకరోజు కాకుండా ఒక రోజన్నా వస్తాయి. సో మనం ఖచ్చితంగా రాస్తాం కాబట్టి దానికి మన సిలబస్ అనేది కంప్లీట్ చేయాలంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే అంటే ఇంపాసిబుల్, చేయలేం. ఎంత మనకు సబ్జెక్టు నాలెడ్జ్ ఉన్నా, ఎంత టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కాంపిటేటివ్ లెవెలే వేరుంటుంది. అది అదృష్టంతో కూడుకొని ఉంటుంది, ఆ లెవెల్ వేరుంటుంది. దాంట్లో మనం రాణించాలి అని అంటే ముందు నుంచి మనం నిజం చెప్పాలంటే ఒక 1 ఇయర్ ప్లాన్తోని పోతేనే మనం ఖచ్చితంగా టాప్ 1లో ఉంటామని నా ఒపీనియన్ అనేది. నాకు ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చిన తర్వాత నాకు అన్నీ అర్థమవుతూ వచ్చినాయి. నేను ఇప్పుడు ఫస్ట్ అటెంప్ట్లో ఫెయిల్ అవుతూ వచ్చినా కాబట్టి ఇప్పుడు సెకండ్ అటెంప్ట్లో కూడా నేను అదే రిజల్ట్ అంటే నేను యాక్సెప్ట్ చేసుకోలేకపోతున్నా, నాది నేను జీర్ణించుకోలేకపోతున్నా కాబట్టి నేను ఇంత గట్టిగా ప్రయత్నిస్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా చదవాలనుకున్న వాళ్ళే చదవండి, ఫోర్స్ ఏం లేదు. ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేసినా చేయకున్నా నువ్వు కొట్టుకోవాలి, నాకంటూ ఒక గుర్తింపు రావాలి, నాకు ఇంట్లో ఇప్పుడు ఒక క్వశ్చన్ అన్నారు నిన్న నాకు, ఏమని అన్నారంటే, అంటే ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేయండి, మనం ఒక హౌస్ వైఫ్గా అన్నీ మెయింటైన్ చేసుకొని పనులన్నీ చేసుకొని అక్క చదవాలి అని అంటే చాలా స్ట్రగుల్ అక్క, మనకి ఇబ్బంది అవుతుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, లేనిపోని వస్తాయి అని అంటే, హెల్త్ ఇష్యూస్ వస్తాయి కరెక్టే, నాకు కూడా వచ్చినాయి, అది వాస్తవమే. నేను లాస్ట్ టైం గురుకుల HWO తర్వాత 20 సెలైన్స్ కూడా ఎక్కించుకున్నా, ఎందుకంటే నైట్ అవుట్స్ చేసిన, నైట్ అవుట్స్ వల్ల బాడీ ఎఫెక్ట్ పడ్డది. ఇప్పటికీ నేను ఇంకా సెట్ కాలేదు. సో అయినా కూడా నాకు ఏంటంటే నా హెల్త్ ఇప్పుడు, హెల్త్ అనేది ఇప్పుడు ఇబ్బంది పెట్టొచ్చు, కానీ తర్వాత నేను మంచిగా మళ్ళీ జాబ్ వచ్చిన తర్వాత ఎలాంటి టెన్షన్ ఉండదు, మైండ్ ఫ్రీ ఉంటుంది. సో ఒక కుటుంబానికి ఒక సెక్యూర్ ఇచ్చిందన్న అవుతా, నా పిల్లలకి, నాకు. సో నాకంటూ ఒక గుర్తింపు వస్తుంది. అట్లని నేను హెల్త్ గురించి ఆలోచించకుండా నేను ముందుకు వెళ్తున్నా. సో మీకు కూడా అట్లాంటి ఏమన్నా ఖచ్చితంగా కుటుంబం గురించి, ఫ్యూచర్ మన పిల్లల గురించి, మన గురించి ఆలోచించుకొని చదవాలి అని అనుకుంటేనే చదవండి. ఫోర్స్ ఏం లేదు, ఎందుకంటే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్క రకంగా ఉంటుంది. కొందరు బాడీ సపోర్ట్ చేయొచ్చు, కొందరు బాడీ సపోర్ట్ చేయకపోవచ్చు. ఇన్ కేస్ ఇప్పుడు నా బాడీ అయినా కూడా నేను ఎర్లీ మార్నింగ్ లేచినా కదా, 3 o'clock లేచిన, తల అంతా తిమ్మురు వచ్చినట్టు అవుతుంది కొంచెము, కాళ్ళు కూడా ఈ చలి ఎక్కువైంది కదా, చలి వల్ల కొంచెం ఎఫెక్ట్ ఎక్కువ అవుతుంది, అందువల్ల ఇట్లుంటుంది. కానీ నేను ఒక్కటే చెప్తా ఫ్రెండ్స్, ఎవరైనా సరే చదవాలి అని అనుకున్నప్పుడు, జాబ్ కొట్టాలి అని అనుకున్నప్పుడు, మనం ఒక ఆర్మీ అయినా కానీ, ఆర్మీలో ఉన్న అతని వ్యక్తి కానీ మన దేశాన్ని కాపాడుతున్నప్పుడు అతను ఎంత సిద్ధమై అన్ని విధాలుగా తట్టుకోవడానికి ఆర్మీలోకి వెళ్తాడు అనేది మీరు ఒక్కసారి ఊహించుకోండి వాటన్నిటిని. ఇన్ కేస్ డిపార్ట్మెంట్లో కూడా చాలా రకాల స్ట్రగుల్స్ ఫేస్ చేస్తారు వెళ్ళిన తర్వాత. సో మనకేంటి అని అంటే మనం ప్రిపరేషన్లో స్ట్రగుల్ ఫేస్ చేస్తాం, మనం టీచింగ్ జాబ్లోకి వెళ్ళిన తర్వాత స్ట్రగుల్ ఫేస్ చేయం ఒక టీచర్గా చేసే వాళ్ళైతే. అర్థమవుతుందా? సో నేను చెప్పేది అదొక్కటే, మీరు నోటిఫికేషన్ మాత్రం ఎదురు చూడకండి, నోటిఫికేషన్ కోసం అస్సలు వెయిట్ చేయకుండా చదవండి. అవి ఖచ్చితంగా వస్తాయి మనకి. నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు వచ్చినా సరే మనకు టైం మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ టైం కదా, ఈ టైం అనేది మనకు కావాలి కాబట్టి దాన్ని యూజ్ చేసుకోండి. ఇక్కడ నేను ప్రిపేర్ అవుతుంది అయితే ఇప్పుడు 7th class సైన్స్ని ఇట్లా కంపారిజన్ కూడా చేసుకుంటాను నేను. ఎట్లా అంటే ఇప్పుడు 6th light ఉంది కదా, కాంతి సబ్జెక్ట్, సారీ కాంతి ఉంది కదా యూనిట్. సో కాంతికి సంబంధించినటువంటి యూనిట్ 6thలో ఉందా, 7thలో ఉందా, 8thలో ఉందా అన్నీ వెతికిన అన్నట్టు. ఒక 1 వీక్ నాకు సిలబస్ మొత్తం సెట్ చేసుకోవడానికి టైం పట్టింది. ఇంకా కొంచెము ఇంకా ఇంకా నాకు అన్సాటిస్ఫైడ్గానే ఉంది కొంచెం, ఇంకా కొంచెం సిలబస్ సెట్ చేసుకోవాలా, ఇంకా కొంచెం ఇంకా ఏమన్నా మిస్టేక్ చేసిందేమో. నాకు ఒక థాట్ ఏంటంటే ఓల్డ్ బుక్కులల్లో లైట్ కాంతిది అంటే లాస్ట్ టైం మనము చదివినప్పుడు ఇంటర్మీడియట్ బుక్స్లలో ఉన్నది ఫిజిక్స్లో కాంతి గిన అది కూడా తీసుకొని చదివితే బాగుంటుందేమో అని ఒక థాట్ ఉంది అన్నట్టు. ఎందుకంటే పీజీటీకి ఒకటి, ఇంకోటి ఏంటంటే పీజీటీ రాసే వాళ్ళం గురుకుల కానీ మోడల్ స్కూల్ వాళ్ళకి కానీ సైకాలజీ కూడా ఉంటుంది ఎక్కువగా. సో మామూలుగా టీజీటీ రాసే వాళ్ళకు సైకాలజీ తక్కువగా ఉంటుంది. సో దీన్ని ఒక్కటి కంపేర్ చేసుకొని, అందుకే చాలామంది చెప్పేది ఏంటంటే ఫస్ట్ మస్ట్ అండ్ should మనకి సిలబస్ కాపీ. సిలబస్ కాపీ అనేది మన దగ్గర ఉంటే మనము ఈజీగా అన్నీ అర్థమవుతూ వస్తాయి మనకు, ఏ విధంగా ప్రిపరేషన్ ప్లాన్ అనేది చేసుకుంటూ పోవాలి. tet స్కోర్ పెంచే వాళ్ళు మాత్రం ఈ 40 డేస్ కోసం ఖచ్చితంగా tet కోసమే సైకాలజీ కానీ ఇంకా తెలుగు, ఇంగ్లీషు కంటెంట్, ఇంకా మనం నాన్ మ్యాథ్స్ వాళ్ళం కాబట్టి ముందు నాన్ మ్యాథ్స్కి వెళ్ళకండి. ఇన్ కేస్ మ్యాథ్స్ నేర్చుకోవాలన్నా కూడా తెలుగు అవి సేమ్ స్కూల్ బుక్సే, 6th 7th 8th 9th 10th ఇట్లా, లేదంటే 5th class వాళ్ళ బేసిక్స్ తీసుకొని కొంచెం ప్రాక్టీస్ చేయండి. కానీ మిగతాదంతా మన మెయిన్ కంటెంట్ ఫోకస్ చేయండి. ఇక్కడ మీరు అనొచ్చు, అక్క మీరు ఎక్కువ కంటెంట్ చదవచ్చు కదా, కంటెంట్ స్కోర్ అవుతుంది అంటే కంటెంట్తో పాటు సైకాలజీ కూడా ఉంటుంది కదా. సో సైకాలజీ నేను ఇక్కడ ఎందుకు తీసుకున్నానంటే నాది బిఎడ్ రెగ్యులర్ కాదు. సో నేను అప్పుడు రెగ్యులర్ క్లాసెస్ వినలేను. ఇక్కడ నాకు ఈ సబ్జెక్ట్ అనేది నాకు టఫ్, అంటే ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్ కానీ ఇది సైకాలజీ కానీ నేను డైరెక్ట్ వెళ్ళడము రాయడం అట్లా. అట్లాంటి టైంలో నాకు క్లాసెస్ రెగ్యులర్గా వినలేను కాబట్టి నేను ఓన్గా నేను నేర్చుకుంటున్నాను. ఇప్పుడు ఇవి ఏదైనా కానీ నాకు నేను లెర్నింగ్ చేస్తున్నా. ఇప్పుడు సిలబస్ అంటే ఏంటంటే మనము స్కూల్ నుంచి బేస్ నుంచి వచ్చినాం కాబట్టి కొంచెం మనకు ఐడియా ఉంది. మళ్ళీ ప్లస్ నేను పీజీ వరకు వెళ్ళినా కాబట్టి అది ఐడియా ఉంటుంది, నా సబ్జెక్ట్ ఏందనేది నాకు తెలుసు కాబట్టి. సో అట్లా నేను దీన్ని ప్లాన్ చేసుకొని వెళ్తున్నా. నా ప్లాన్ అయితే ఇది. సో ఇలానే నేను డే టు డే అప్డేట్ ఇస్తూనే ఉంటా, ఏం ప్రిపేర్ అవుతున్నా, ఎలా ప్రిపేర్ అవుతున్నా. అలానే నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలని అంటున్నారు. సో మన లాంగ్ టర్మ్ వాళ్ళకైతే ఖచ్చితంగా నోట్స్ ఇంపార్టెంట్. మనకి దీన్ని రివిజన్కి లాస్ట్ మన ఫైనల్ ఎగ్జామ్కి మన నోట్సే మనకు ఉపయోగపడుతుంది. నోట్స్ లేకుండా ప్రిపరేషన్ అనేది కష్టం అండి. ఓన్లీ చదువుకుంటా ఫస్ట్ టర్మ్ చదవండి, చదివిన తర్వాత సెకండ్ టర్మ్లో నోట్స్ రాయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఏమన్నా మిస్టేక్ చెప్పి ఉంటే I'm so sorry అండి, please forgive me. Thank you and I love you. కొత్తగా వాచ్ చేసే వాళ్ళు.